హలో ఎవ్రీవన్, పారాక్విట్ దాన్ని తెలుగులో గడ్డి మందు అంటారు అనమాట. సో ఇది గడ్డిని చంపడానికి స్ప్రే చేస్తారనమాట. దాని యాక్షన్ ఎట్లా ఉంటుందంటే, స్ప్రే చేసుకుంటూ వెళ్ళి ఒకసారి బ్యాక్ సైడ్ తిరిగి చూస్తే ఆ గడ్డి అనేది చనిపోయి ఉంటుంది అనమాట. అంత స్పీడ్ యాక్షన్ ఉంటుంది దానికి. సో దీన్ని సూసైడ్ చేసుకోవడానికి చాలామంది వాడుతున్నారు అనమాట ఈ పారాక్విట్ని, గడ్డి మందుని. దీనికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ఈ గడ్డి మందు తాగిన తర్వాత దీనికి స్పెసిఫిక్గా యాంటీడోట్ అనేది ఏమి ఉండదు అనమాట దీనికి. అందుకని ఈ గడ్డి మందు తాగిన వాళ్ళు రికవర్ అవ్వడం అనేది చాలా కష్టం. కేవలం థర్టీ టు ఫిఫ్టీ ఎంఎల్ తాగినా చాలు, అది స్టమక్లోకి వెళ్తే ఇంకా రెండు నుంచి మూడు రోజులలో కిడ్నీలు ఫెయిల్ అవుతాయి. సెకండ్ నుంచి థర్డ్ డేకి అసలు ఏమైందంటే కిడ్నీ మీద ఎఫెక్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే కిడ్నీలు పాడవడం స్టార్ట్ అవుతుంది, ఒంటెలకు రావడం మెల్లమెల్లగా తగ్గిపోద్ది అనమాట. కంప్లీట్గా స్టాప్ అయిపోద్ది థర్డ్ టు ఫోర్త్ డే వరకు. తర్వాత బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా ఎవరేమేమి చేసేది ఏం లేదనమాట. సో అందుకని ఈ పారాకీట్ అనే దాన్ని బ్యాన్ చేయాలన్నమాట కంప్లీట్గా. ఇంతకుముందు ఎండ్రిన్, ఎండోసల్ఫాన్ అనేటివి ఉండేటివి, అవి ఇప్పుడు రావట్లేవు. వాటికి కూడా స్పెసిఫిక్గా యాంటీడోట్ అనేది ఏం లేదనమాట. సో అవైతే బ్యాన్ అయిపోయినాయి. ఈ పారాకీట్ని కూడా బ్యాన్ చేయాలి మనం. ఎందుకంటే వేరే ఇంకే పాయిజన్ తాగినా పేషెంట్ని వైద్యం చేసి రికవర్ అయ్యేటట్టు చేసే ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ పారాకీట్ గడ్డి మందు తాగిన వాళ్ళకి రికవర్ అనేది చాలా కష్టమైపోద్ది. అది ఎందుకంటే కేవలం థర్టీ ఎంఎల్ తాగినా కూడా దాని ఎఫెక్ట్ అనేది చాలా ఉంటుంది. Ninety five percent chances of డెత్తే ఉంటుంది అనమాట. సో అంత బ్యాడ్ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట దీనికి, అంత టాక్సిక్ ఎఫెక్ట్ పారాకీట్ అనే దానికి. Thank you.